శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల ప్రకారం సెంచూరియన్ హై స్కూల్ నుండి జడ్పీ హై స్కూల్ వరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ర్యాలీగా నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న అందరూ జాతీయ పతాకాన్ని చేత పట్టుకొని భారత మాతాకి జై అంటూ <clears throat> నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ కౌన్సిల్ మెంబర్ మరియు రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని గారు విచ్చేసి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే ఎక్కువ మంది సభ్యత్వం కలిగిన పార్టీ అని, అలాగే అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా మన్యశ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చొక్కాకుల అప్పారావు, మండల పార్టీ అధ్యక్షులు పోల్పర్తి శివకుమార్, కార్యక్రమ కన్వీనర్ ఎల్ రామకోటి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మన్యం దేవుడు, జామి మండల పార్టీ అధ్యక్షులు ఆర్ ఆదిలక్ష్మి, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ దాశరథి, మండల party general secretary P Ashok, కోశాధికారి వెనకోట గణేష్, మండల యువమోర్చా అధ్యక్షుడు ఎల్ గోపి, సీనియర్ నాయకురాలు బాపట్ల పుష్పలత, సీనియర్ నాయకులు మహాదాస్ అప్పారావు, సీనియర్ నాయకులు శ్రీనివాసరావు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం! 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 వందే మాతరం!